ఈరోజు ఈనాడు ముందు పేపర్లో చూడరా ఈ వంక పడితే ఘనత, ఈనాడు ఈ ఈరోజు ఈనాడు ఫ్రంట్ పేజీలో చూడరా ఈ వంక పడితే మునక అని ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది దీనికి సంబంధించినటువంటి కథనం. ఇది ఆదోనిలోని ఆర్ఆర్ కాలనీ, ఇక్కడ వంక ఉంది, ఇటువైపు పోతే మనకు లేబర్ కాలనీ వస్తుంది. మిగతా రోడ్లన్నీ కూడా దీనికి లింక్ అవుతాయి. ఇక్కడ స్కూల్ పిల్లలు వెళ్ళాలి, చాలా వెహికల్స్, పెద్ద వెహికల్స్ పోవాల్సి ఉంది. ఈ సందర్భంగా ఈ ఈ సమస్యని ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని వెంటనే స్పందించి నేను, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మిగిలిన ఇంజనీర్లు అందరూ కలిసి వచ్చి ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాం. వీలైనంతవరకు దీన్ని శుభ్రం చేసి మొదట ఈ పక్క ఆ పక్క ఏదైతే ఏటవాలుగా ఉందో ఇక్కడ వాల్స్ కడతాం. పర్మనెంట్గా ఈ పక్క ఆ వైపు వాల్స్ కట్టి రోడ్డును కూడా కొంత వెడల్పు చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ట్రాఫిక్ డైవర్ట్ చేసే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో చాలా సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది, ఎవరు పట్టించుకున్నట్టుగా దీన్ని లేరు. చాలా సంతోషం, పత్రికల్లో వచ్చినటువంటి ఇలాంటి కథనాలు రావడం వల్ల మాకు కూడా ఏ మూలన ఏ సమస్య ఉందో తెలుస్తుంది. వెంటనే స్పందించి పని చేసుకునే అవకాశం కూడా మాకు కలు కలుగుతుంది. కాబట్టి దీని మీద వెంటనే స్పందిస్తున్నాం. అలాగే అధికారులు కూడా దీని మీద వెంటనే చర్య తీసుకుంటారు. రేపు ఎల్లుండి నుంచే పని మొదలు పెడదాం. ఈరోజు అమరావతి నగర్ సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి. ఐదు రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. ఫ్రంట్ పేజీలో ఈ అమరావతికి సంబంధించిన ఈ ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రభుత్వ స్థలాన్ని, అలాగే పార్కు కోసం వదిలిపెట్టినటువంటి ఖాళీ జాగాని మొత్తం కలిపి రెండున్నర ఎకరా ఉంది. ఎంత బ్రహ్మాండంగా ఎంత ఖాళీ ప్లేస్ ఉంది చూడండి. రెండున్నర ఎకరాని ఎవరో ఆక్రమించుకున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు అమ్ముకుంటున్నారు అని వార్త వచ్చింది. దానికి వెంటనే స్పందించి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అధికారులతో కూర్చుని ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, ఇంజనీర్లు అందరూ కలిపి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇది పూర్తిగా కొలిచి పర్ఫెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆక్రమణలను ఎవరైతే బండలు నాటుకున్నారో, ఆక్రమణలు చేసుకోవడానికి ప్రయత్నం చేశారో అవన్నీ కూడా పీకించేసి శుభ్రం చేయడం మొదలుపెట్టాం. ఈ దీన్ని రెండున్నర ఎకరా ఆలోచన చేయండి. అమరావతి నగర్ ఇంత ఇంత పెద్ద కాలనీ, దీంట్లో రెండున్నర ఎకరాలో ప్రజలు కూడా గట్టిగా ఉండాలి. కేవలం మా బాధ్యత మాత్రమే, ఎమ్మెల్యేగా నా బాధ్యత, అధికారుల బాధ్యత మాత్రమే కాదు, ప్రజలు కూడా గట్టిగా ఉండాలి. ఎవరెవరు మన ప్రాంతాలని, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటున్నారు, అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు మాకు చెప్పాలి. ఇప్పుడు ఈ స్థలంలో ఈ రెండున్నర ఎకరా ప్లేస్లో మంచి పార్క్ కట్టాము, మంచి గ్రౌండ్లు ఏర్పాటు చేశాము. పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికో, ఫుట్బాల్ ఆడుకోవడానికో, లేకపోతే వీళ్ళు వచ్చి వాకింగ్ చేసుకోవడానికో, ఇవన్నీ ఇప్పుడైతే తుప్పలు గిప్పలు అన్నీ ఉండిపోయినాయి.
అక్రమార్కులకు కూడా ఎవరైతే కబ్జాలు చేస్తారో వాళ్ళకి అవకాశం కూడా ఇవన్నీ కూడా ఇట్లా ఉండడం. నేను ఇప్పుడే అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. అధికారులందరూ కూడా రేపటి నుంచి జేసీబీలు పెట్టి ఇవన్నీ క్లీన్ చేస్తారు. క్లీన్ చేసి వీలైనంత వరకు గ్రౌండ్ని చదును చేసి పెడతారు. పిల్లలు ఆడుకుంటా ఉంటే తెలుస్తుంది ఇది పార్క్ అని, మిగతావి కూడా తెలుస్తుంది. నేను వీళ్లతో పాటుగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ మీ కాలనీల్లో ఎక్కడైతే ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయో, మీ మీ కాలనీల్లో ఎక్కడ కబ్జాలు జరుగుతున్నాయి, అవి వెంటనే మా దృష్టికి తీసుకురండి. మేమే వెళ్ళి కనుక్కోవడం అంటే కూడా కష్టమే. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇరవై ఐదు రోజులు అయింది, అయినప్పటికీ కూడా రాత్రి పగలు అనక రోజుకు పదహైదు గంటలు పనిచేస్తాను. మా అధికారులు చూడండి, ఈ టైంలో కూడా వాళ్ళు ఆఫీసుల్లో పనిచేస్తూ పరిగెట్టి పరిగెట్టి పని చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? ఆదోని ప్రజల కోసం. అధికారులతో పాటు మేమంతా కష్టపడతా ఉన్నాం. మీకు కూడా ఆదోని ప్రజలకు కూడా బాధ్యత ఉంది అంటానని. ఆదోని ప్రజలు ఎవరు కూడా భయపడకుండా, ఎవరిని కూడా స్పేర్ చేయకుండా, ఎవరిని కూడా వదలకుండా, ఎవడైతే మీ మీ కాలనీల్లో కబ్జాలు చేస్తా ఉన్నాడో వెంటనే మాకు తెలియజేయండి. ఆ కబ్జాలని విడిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రభుత్వ స్థలాల్ని కాపాడతాం, కాలనీల్లో మంచి పార్కుల్ని ఏర్పాటు చేస్తాం. ప్రైవేటు స్థలాలు ఎవడన్నా ఒకడికొకడు కబ్జా చేస్తూ ఉంటే కూడా జాగ్రత్త నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రజలకు న్యాయం చేయడానికి మాత్రమే నాకు ఓటేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు. ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కాపాడతాననే నాకు ఓటేశారు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరందరికీ నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్రమత్తంగా ఉండండి. మీ మీ కాలనీల్లో జరుగుతున్న కబ్జాలు, మీ మీ కాలనీల్లో జరుగుతున్న ఆక్రమణల గురించి ఎప్పటికప్పుడు మాకు తెలియజేసి ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.